హాయ్ అందరికీ నమస్తే అండి. ఇదొచ్చేసి తణుకు నుండి దువ్వ, దువ్వ నుండి లోనికి ఒక ఊరుని మీకు చూపించబోతున్నాను. ఇదొక అద్భుతం అని చెప్పొచ్చు. అనేక చిన్న కారులు, పెద్ద కారులు అని లేకుండా అనేకులు ఇక్కడ మనకి ఉపాధి కోసం మనం కర్ణాటకకు వచ్చాం. కానీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తణుకు పశ్చిమ గోదావరి జిల్లా అందరికీ తెలిసిన ఊరే. తణుకుకు పక్కగా ఇటు తాడేపల్లిగూడెం అటు తణుకుకి మధ్యలో ఉన్నదే దువ్వ. అద్భుతమైన ఊరు అని చెప్పొచ్చు. చాలా రకాల స్కూళ్ళు, షాపులు, బట్టల షాపులు అనేక మందికి ఉపాధినిస్తూ చాలా అద్భుతమైన ప్రదేశంగా ఏర్పడింది దువ్వ. ఇటు రాజమండ్రి వెళ్ళాలన్నా అటు విజయవాడ వెళ్ళాలన్నా మధ్యలో దీన్ని దర్శించాల్సిందే ఎవరైనా ఈ దువ్వని. ఇక్కడ దానమ్మ తల్లి దేవస్థానానికి పెట్టింది పేరు. ఇటు నుండి లోనికి వెళ్ళేదే ఇటు నుండి ఇలా ముందుకు లోనికి వెళితే సూర్యారావుపాలెం ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరం. ఈ ఊరిలో ఒక ప్రత్యేకత ఉంది. సూర్యారావుపాలెంలో చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన పూజా సామాన్లు లాంటి ఒక వస్తువుని, పూజలో చాలా ఇంపార్టెంట్ అయిన ఒక వస్తువుని తీసుకెళ్తూ ఉంటారు. అది ఏంటి అని మీరు అనుకుంటున్నారా? చూద్దాం రండి మరి. ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది కదూ. అటు ఇటు పచ్చదనం ఉట్టిపడేలా ఈ దువ్వ ప్రదేశం తణుకు పశ్చిమ గోదావరి జిల్లా ఎంతో అద్భుతంగా ఉంటుందండి. మేము ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి సెలవులకి వెళ్ళినప్పుడు కొత్త ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ తాతగారు వాళ్ళంతా మేము వెళ్ళినప్పుడల్లా తెలిసిన వాళ్ళు కదా, పలకరిస్తూ ఉంటారు. పచ్చని పైరుల మధ్య దువ్వ నుండి సూర్యారావుపాలెం మనం కొనసాగిస్తున్నాం ఈ దారెంట ప్రయాణం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎక్కడికో తెలియని ఒక లోకానికి తీసుకువెళుతుంది. చక్కగా దూళ్ళ పాకలు చూడండి ఎంత బాగా వేసుకున్నారో రైతులు. గడ్డిమేట్లు, దూళ్ళ పాకలు, కొబ్బరి చెట్లు, తాటికల్లు, అబ్బ తాటి చెట్లు, ఇలా ఎన్నో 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 జనాలంతా సాయంత్రం అయ్యేటప్పటికీ చక్కగా ఇది పేపర్ మిల్లు. ఇక్కడ నుండి ఇలా క్రాస్ తిరగగానే మనకి ఊరు ఇంకా సగం వెళ్ళిపోయామనే అర్థం. ఇదిగో ఊరిలోకి మనమైతే వచ్చేసాం. ఊరి ఎంట్రన్స్లోనే చక్కగా వీళ్ళంతా సాయంకాలం తాతగారు వాళ్ళు వాకింగ్ చేసుకుంటూ వెళుతున్నారు. ఎంతో అద్భుతంగా అనిపించింది. వచ్చేసాం మనం సూర్యారావుపాలెం. అటు ఇటు చక్కగా బల్లలు, దేవస్థానాలు, అందరూ సాయంత్రం అయ్యేటప్పటికి ఆడవారు మగవారు మాట్లాడుకుంటూ, ఇది కరువైపోయిన రోజుల్లో ఇక్కడ ఇంకా అద్భుతంగా అందరూ ఒకరినొకరు పలకరించుకుంటూ చక్కగా ఉన్నారని చెప్పొచ్చు. ఎంత చక్కగా ఉందో చూడండి. ఒకప్పుడు మేము వెళ్ళినప్పటికల్లా ఇప్పుడు ఇంకా అందాన్ని సంతరించుకుంది ఈ ఊరు. పచ్చని కొలని, చుట్టూ పైరులు, ఎంతో అందంగా ఉంది ఈ ఊరు. నాకైతే నచ్చింది. మీకు కూడా ఈ అద్భుతమైన ప్రదేశం చూపించాలని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ అత్తయ్య మావయ్య ఉంటారు. అత్తయ్య గారు మావయ్య గారు ఉండే ఊర్లోకి మేము కూడా అత్తమాను సంవత్సరానికి ఒకసారి సమ్మర్ హాలిడేస్కి వెళ్తూ వస్తూ ఉంటాం. ఇదిగోండి ఈ కొలని అత్తయ్య గారి ఇంటి ముందే ఉందన్నమాట. అద్భుతంగా పువ్వులు పూసేసి ఉంది కదా. ఈ పువ్వులకు ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడెక్కడి నుండో వచ్చి ఈ పువ్వులను తీసుకువెళతారు పూజకి. ఇదే నేను మొదటిలో చెప్పింది. ఏంటి ఈ పువ్వులు ఎక్కడి నుండి తీసుకువచ్చారు, ఏంటి ఎక్కడికి తీసుకువెళతారు, దీని ప్రత్యేకత ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఈ పువ్వులు తామర పువ్వులు. అద్భుతంగా ఈ కొల నిండా పూలు పూసేసి ఉన్నాయి. ఎక్కడెక్కడి నుండో వచ్చి తీసుకువెళ్ళడం ఏంటి, ఆంధ్రాలో ప్రతి చోట దొరుకుతాయి కదా సుమా అని అనుకోకండి. ఈ పువ్వుకు ఒక ప్రత్యేకత ఉందట. మా అత్తయ్య గారు మావయ్య గారు చెప్పారు. ఏంటంటే ప్రతి తామర పువ్వుకి కూడా మనం రేఖలు 106 ఉంటాయంట. కానీ ఈ తామర పువ్వులో ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటి అని అంటే, ఈ పచ్చని పైర్లు చూస్తూ మీరు దాన్ని వింటూ ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోని షేర్ చేస్తూ లైక్ చేస్తూ మంచి కామెంట్ ఇస్తారనుకుని ఈ మంచి వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ఇది 108 పువ్వు రేఖలతో కూడిన తామర పువ్వట. ఈ పువ్వుతో పూజ చేస్తే చాలా ప్రత్యేకతట, చాలా మంచిదని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారట. పువ్వులో ఇది ఒక ప్రత్యేకత. 108 రేకులు కలిగిన పువ్వు ఈ సూర్యారావుపాలెం కొలంలో మాత్రమే ఉందట. ఇది నాకు కూడా మొన్న మావయ్య గారు చెప్తేనే తెలిసింది, లేకపోతే నాకు కూడా తెలీదు. దీంట్లో ఒక బుట్ట వేసుకుని ఒక ఆయన పువ్వులు కోస్తూ ఉంటారట. శనివారం, సోమవారం ఇలా దేవస్థానాలకి శివుడికి పువ్వులు కోసుకుని వెళ్ళి పువ్వులతో పూజ చేస్తూ ఉంటారట. చాలా అద్భుతంగా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంత అందమైన కొలని నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరని అనుకుంటున్నాను సుమా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర నుండి ఎవరైనా ఇక్కడికి వచ్చారా, దువ్వ నుండి వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. దువ్వ మా అత్తమామల సొంత ఊరు. ఇప్పుడు మేము కూడా అక్కడికే ఎప్పుడు వెళ్ళొస్తూ ఉంటాం. సరే, మీకు కూడా చూపిద్దాం ఇంత అందమైన కొలని అని ఈసారి వీడియో అయితే షూట్ చేసేసానండి. మీ అందరికీ తప్పకుండా ఈ కొలని నచ్చిందనే అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా అక్కడికి వెళ్ళినప్పుడు చూసిరండి. ఎప్పుడూ పువ్వులతో నిండిపోయి ఉంటుంది. ఆ రోజు ఈ రోజు అని ఉండదు. పచ్చని ఆకులు, చుట్టూ దేవస్థానాలు, చాలా అందంగా ఉంటుంది ఈ కొలని. నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఇక్కడైతే వీడియో చేయాల్సిందే కంపల్సరీ, మీ అందరికీ చూపించాల్సిందే అని అనిపించింది. మావయ్య గారు పువ్వులు కూడా తీసుకొచ్చారు కొన్ని. నేను వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. వీడియోలో పెట్టడం అయితే పువ్వులు ప్రత్యేకించి పువ్వునంటూ నేను దగ్గరగా చూపించలేకపోయాను. ఎందుకంటే లోనికంట తిరిగి కోయడానికి నాకు భయం వేసింది. అందువల్ల నేను మావయ్య గారిని తర్వాత తీసుకురమ్మన్నాను. అప్పటికే వీడియో షూట్ చేసేయడం వల్ల నేను ఈ వీడియో అనేది పువ్వు అనేది వీడియోలో పెట్టలేకపోయాను. కాబట్టి మీకు దగ్గరగా చూపించలేకపోయాను అంతే. కానీ 108 రేకులున్న పువ్వు అంటే కొంచెం కొత్తగానే అనిపించింది నాకు కూడా. ఈ చిన్న తామర పువ్వులో ఇన్ని రేకులు ఉంటాయా అని. అప్పుడు అంతకు ముందు కూడా నాకు దీని గురించి ప్రత్యేకంగా ఏం తెలియదు, కానీ ఈసారి ఎందుకో తెలుసుకోవాలి, మీకు కూడా చెప్పాలి అని అనిపించింది. చుట్టూ దేవస్థానాలు ఉంటాయి. అందరూ ఎక్కడెక్కడి నుండో వచ్చి కోసుకుంటారు. దాని చుట్టూ కొంచెం బెంచీల్లాగా వేసుకుని అందరూ కూర్చుంటారు. భలే ఉంటుంది. ఎప్పుడు చల్లటి గాలి వీస్తూ మొగ్గ కోసారు చూడండి ఎంత బాగుందో. ఈ మొగ్గతో అత్తయ్య గారు కొంచెం డిజైన్ చేసి కూడా చూపించారు. నేను షార్ట్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను అనుకోండి. ఎంత బాగుందో చూడండి, కలర్ కూడా లైట్ పింక్ కలర్లో అద్దిరిపోయింది కదూ. ఇదే అత్తయ్య గారు వాళ్ళు ఉండే ఇల్లు, ఆ అరటి చెట్లు ఉన్నదే. చక్కగా ఈ దారంతా పచ్చగా ఉంది. ఇదే ఈ పెంకిటి లోగిలి, ఎంత బాగుందో కదా. ఇక్కడ అందరూ కూర్చోవడానికి పెద్ద చెట్టు, చెట్టు పక్కన ఇదిగో ఇలా కూర్చుని మావయ్య గారు వాళ్ళంతా చక్కగా పెంచీలు, ఎంత పచ్చగా ఉందో. ఆ ఊరు చూస్తుంటే ముద్దొచ్చింది అనుకోండి, భలే ఉంది. ఎప్పుడు మా పిల్లలు ఉందామని అనేవారు కాదు, ఈసారి అయితే ఈ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఉందామా అని అన్నారు. అంత బాగుంది. మా అబ్బాయి అయితే ఎప్పటికప్పుడు ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నాడు. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో 2-3 వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. నాకు అంతగా నచ్చిందన్నమాట. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు లైవ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.